యెహోవాను హత్తుకొను అన్యుడు నిశ్చయముగా యెహోవా తన జనులలో నుండి నన్ను వెలివేయునని అనుకోవద్దు. షండుడును నేను ఎండిన చెట్టని అనుకోవద్దు. నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరించుచు నాకిష్టమైన వాటిని కోరుకొనుచు నా నిబంధన నా ఆధారము చేసుకొనుచున్న షండులను గూర్చి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. నా ఇంటిన నా ప్రాకారములోనున్న ఒక భాగమును వారికిచ్చెదను. కొడుకులు కూతుళ్ళు అని అనిపించుకొనుట కంటే శ్రేష్టమైన పేరు వారికి పెట్టుచున్నాను. కొట్టివేయబడని నిత్యమైన పేరు వారికి పెట్టుచున్నాను. ఇక్కడ మనం గ్రహించవలసింది రెండోది, ఫస్ట్ది ప్రజెంట్ బిహేవియర్, రెండోది దేవుని యొక్క కృప. దేవుని యొక్క కృప ఎంత గొప్పగా ఉంది అని అంటే, నేను ఇందాక ఒక మాట చెప్పాను, మన జీవితాల్లో ఏ ఆలోచన ఉంటుంది అని అంటే, ఇప్పుడున్న పరిస్థితుల ఆలోచన ఏంటిదంటే ఎడారి మతం, విదేశీ మతం, విదేశీ దేవుడు అనే విధంగా ఉంటుంది. యెషయా భక్తుడు ఆ కాలంలోని, అనగా క్రీస్తు పూర్వం ఏడు వందల సంవత్సరాల ముందే పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపణ ద్వారా ఈ విధంగా రాశారు. అన్యుడు, షండులు అనే మాట, అనగా ఫారినర్స్ అండ్ యూనక్స్. అంటే దీంట్లో ఒక దీని డిఫరెన్స్ యూనక్స్కి ట్రాన్స్జెండర్స్కి, అనగా ఇక్కడ షండులకి హిజ్రాలకు ఉన్న తేడా చాలా స్లైట్ మైన్యూట్ డిఫరెన్స్ ఉంది. ఎందుకు అనగా షండులు అనేవారు ఏ విధంగా ఉంటారంటే, వారు ఒక ట్రీట్మెంట్ తీసుకోవడం, లేకపోతే వారికి ఒక యాక్సిడెంట్ జరగడం, లేకపోతే వారిని ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ పీపుల్గా వారిని పిలువబడతారు, అనగా అంగవైకల్యం కలిగిన వారు అని వారిని పిలుస్తుంటారు. ఇక్కడ మనం మూడు నుంచి ఐదు వచనాల వరకు గమనిస్తే వారు దేవుణ్ణి నమ్మారు, వారు దేవుడు చెప్పినవన్నీ అనుసరించారు. వారి జీవితాల్లో ప్రాముఖ్యంగా మనం గ్రహిస్తే వారు చేసిన గొప్ప పని ఏంటిదనగా దేవుడి దగ్గరికి వారు వచ్చారు. కానీ ఇక్కడ రాయబడ్డ మాటలో ఒక అర్థాన్ని మనం గ్రహిస్తే, వీరికి ఫలించని వారుగా బ్రతుకుతారు ఈ పురుషులు. ఈ పురుషులు ఫలించని వారిగా వారికి ఒక సిగ్గు కలిగే పరిస్థితి ఏంటిదనగా వారు పిల్లల్ని జన్మించలేని పరిస్థితుల్లో ఉంటారు. ఆ కాలంలో షండులు అనేవారు, యూనక్స్ అనేవారు అనేకులు చాలామంది ఆ కాలంలో ఉండేవారు. కానీ ఎప్పుడైతే వారు దేవుడి దగ్గరకు వచ్చారు, ఎప్పుడైతే వారు దేవుడి యొక్క నిబంధనని వెంబడిస్తూ వాటిని నమ్మకంగా వారు చేస్తూ వచ్చారు, నేను చెప్పే మాట దేవుని కృప అందరికీ అనడానికి ప్రాముఖ్యమైన కారణం చెప్పే మాట మీరు గమనిస్తే, ఈ షండులు ఇక్కడున్న అన్యులు అనగా ఫారినర్స్ అండ్ యూనక్స్. ఎప్పుడైతే అన్యులుగా ఉన్నవారు, షండులుగా ఉన్నవారు, వారు ఏమి చేశారంటే దేవుని కృప పొందడానికి, అనగా మనము పని చేస్తే, మనం కష్టపడితే దేవుని కృపను పొందుకోలేం. దేవుని కృప ఆయన చిత్తానుకూలంగా ఉంటుంది. కానీ మన జీవితంలో ఆయన కృపకు తగ్గట్టు మనం జీవించడానికి మనం ప్రయత్నించాలి. ఇక్కడ షండులు కూడా మనం గ్రహిస్తే they were committed and they were obedient అనేది గ్రహించారు. వారు ఆ నిబంధనకి ఎంతో కట్టుబడి ఉన్నారు, వారు విధేయులుగా వారు జీవించారు.
ఈరోజు మన జీవితాల్లో గ్రహించండి, ఆ నిబద్ధ కట్టుబడి దేవుని వాక్యానికి, దేవుడి యొక్క ఆజ్ఞలకి కట్టుబడి మనం జీవిస్తున్నామా, విధేయత కలిగి మనం జీవిస్తున్నామా ఆలోచించండి. ఇక్కడ దేవుడు ఎంత గొప్ప కృప చూపెట్టి వారిని ఆశీర్వదించారు అని అంటే, వారు ఫలభరితమైన జీవితం ఉండదు వాళ్ళకి. ఎందుకనగా వారు శారీరకంగా వైకల్యం కలిగిన వారు, లేకపోతే ఏదైనా ట్రీట్మెంట్ తీసుకున్నవారు, లేకపోతే యాక్సిడెంట్ వారు వారి జీవితాల్లో షండులు అవుతారు. అలాంటి పరిస్థితుల్లో వారి జీవితంలో ఫలభరితంగా ఎండిన చెట్టు అని అనుకోకుండా అనే రీతిలో ఇక్కడ దేవుడు చెప్తున్న మాట ఏంటిదంటే, మీరు నేను చెప్పినది అనుసరించి కట్టుబడి జీవించారు, వారు ఎంతో విధేయతగా జీవించారు. కాబట్టి the fruit bearing, ఇక్కడ మీరు గ్రహించాలి, the fruit bearing శారీరక ఫలం కాకుండా ఆధ్యాత్మికంగా ఫలించేవారుగా, అనగా వారి జీవితమే అనేకుల్ని ప్రేరేపించే విధంగా, షండులుగా వారు బ్రతుకుతున్న వారి జీవితం అనేకుల యొక్క సంతానాన్ని వారి జీవితంలో ఫలభరితంగా ఇచ్చే విధంగా దేవుడు వారిని చేస్తానని చెప్పి అంటున్న మాట.